హాయ్ అండి, welcome to my channel. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అటుకుల మిక్స్చర్. అటుకుల మిక్స్చర్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మనం చూసేద్దాం. దానికోసం ఒక ప్యాన్ తీసుకొని అటుకుల్ని వేయించుకోవాలి. ఇలా అటుకుల్ని తిప్పుతూ వేయించుకోవాలి. అటుకులు వేగిపోయాయండి. వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులో పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు వేగాక ఇందులో కొంచెం పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగాలి. ఇలా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోండి. కరివేపాకు క్రిస్పీగా వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిపోయాయండి. ఇలా వేగిన వీటిలో ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం కారం వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా ఒకసారి తిప్పుకొని ఇందులో కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఈ పల్లీలకి వీటికి అన్నిటికీ పట్టేలాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న వాటిలో మనం వేయించి ముందుగా పక్కన పెట్టుకున్న అటుకుల్ని వేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి.
అంతేనండి, అటుకుల మిక్చర్ రెడీ అయిపోయింది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి ఇవి. సాయంత్రం పూట చేసి పెడితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.